హాయ్ దోస్తులు, welcome back to Chinnu talks అండి. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇప్పుడైతే మేము లలితాపీఠంకి వచ్చాము. ఇక్కడైతే చూస్తున్నాను, వీడియో తీస్తాను చూడండి. ఇదిగోండి శివలింగం, ఇక్కడ అమ్మవారు, ఇంకా శివలింగం ఇక్కడ. ఇక్కడ వచ్చేసి అప్పుడు వాటర్ ఉండేవి, వాటరు ఆ బొమ్మల మౌత్లో నుంచి వాటర్ పడేవి, ఇప్పుడైతే లేదు. ఇక్కడ వచ్చేసి శివలింగం. నేమ్స్ ఉంటే బాగుండేవి అనుకుంటా కదా.
ఎక్కడ
ఇక్కడ ఒక ఇదిగోండి, ఇక్కడ మామూలుగా ఇక్కడ వాటర్ ఉండేవి, ఈరోజైతే వాటర్ లేవు. లేదంటే ఇక్కడ తొండంలో నుంచి వాటర్ వచ్చేవి. తర్వాత వచ్చింది అక్కడ, అక్కడ నోట్లో నుంచి వాటర్ వచ్చేవి అక్కడ, కానీ ఇప్పుడు లేదు. చూస్తున్నారా? చూస్తూ ఉండండి, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాను.
అక్కడ కింద నేమ్స్ ఉంటాయి చెప్పు.
వదో అన్ లాంగ్ ఎక్కువ అయిపోతుంది.
తర్వాత చెప్పు, దగ్గర తర్వాత
మనం మనం ఇంటికి పోవద్దా?
నేను చెప్తా చెప్పు, నేను చెప్తా చెప్పు.
ఏం చెప్తావు?
వీళ్ళు చూస్తారు. ఏకవీరాదేవి,
ఇదిగోండి శివలింగం,
మహాకాళీదేవి,
Mahakalidevi. Sister your voice is ఇందులోకి వస్తుంది సిస్టర్. ఇదిగోండి మీరే చదువుకోండి.
పురుహూతికాదేవి,
పురుహూతికాదేవి, నీ వాయిస్ పడింది. ఎవరో గెస్ చేయలేరులే, వాయిస్ అయితే పడింది.
శ్రీ గిరిజాదేవి,
ఎవరో శ్రీ గిరిజాదేవి అంట మా సిస్టర్ చెప్పింది. ఇక్కడ వచ్చేసి శివయ్యని హత్తుకున్నారనమాట. పేరు తెలియదు నాకు, పేరు మాత్రం అడగద్దండి, అక్కడ పేరు లేదు, సో నేను పేరు చెప్పలేకపోయాను. ఇక్కడ వచ్చేసి
శ్రీమన్ మణిక్యాంబాదేవి, మణిక్యాంబాదేవి,
మణికాంబాదేవి, క్యాంబా అంట మా చెల్లి చెప్పింది, నేను కాదు. మా మమ్మీ మాట్లాడదంట, ఎందుకంటే వీడియో ఉందనేసి.
మీ అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటా, లక్ష్మీ లక్ష్మి చాలా వరకు తెలిసి ఉంటుంది.
శ్రీ కామరూపిణి దేవి.
కామరూపిణి దేవి అంట. నీళ్ళు రాలేదులే, నీళ్ళు లేకుండా ఏం చూపించేది నేను, అంతే కదా. మాధవేష్
మాధవేశ్వరి దేవి. శ్రీ మాధవేశ్వరి దేవి.
వాళ్ళకి దావిచ్చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు.
శ్రీ వైష్ణవీదేవి.
వైష్ణవీదేవి.
కాట్రా, జమ్మూ అండ్ కాశ్మీర్.
నేను సైడే ఉన్నా.
శ్రీ మంగళ గౌరీదేవి.
ఉండయ్యా పోతున్నాం కానీ
శ్రీ విశాలాక్షిదేవి.
చెప్పేది ఏదో ఇంకొంచెం గట్టిగా చెప్తే.
శ్రీ శ్రీ విశాలాక్షిదేవి, వారణాసి, ఉత్తరప్రదేశ్.
నేను దారి వదిలేసినాను. ఉండు, ఏంది
దేవి, జమ్మూ అండ్ కాశ్మీర్. శ్రీ సరస్వతీదేవి, జమ్మూ అండ్ కాశ్మీర్.
ఈ వీడియోలో మా చెల్లి వాయిస్ వస్తుంది. ఇది ఎంతమంది గెస్ చేస్తారో గెస్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి.
శ్రీ కన్యకా పరమేశ్వరి.
నువ్వు కూడా మాట్లాడొచ్చు కదా, నువ్వేం మొహం కనిపించట్లేదు కదా.
శ్రీరామచంద్రుడు.
రామచంద్రాయ శ్రీరామచంద్రాయ. మా ఆయన ఫోటోలు తీస్తున్నారు వెనక. నేను
శ్రీకృష్ణ పరమాత్మ.
శ్రీకృష్ణులు
శ్రీకృష్ణ పరమాత్మ.
అది రీసౌండ్ బోలే.
రీసౌండ్ బాగానే వినపడుతున్నాను.
ఇందులో కొంతమంది ఏడ్చచ్చే వాళ్ళు ఉంటారు. ఏడ్చచ్చే వాళ్ళు తర్వాత కామెంట్ చేయండి. ఏడ్చేవాళ్ళు ఎవరో
శ్రీ వెంకటేశ్వర స్వామి.
అబ్బా మా ఫాదర్ వచ్చారు, గాడ్ ఫాదర్ is back అన్నట్టుగా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
అవును, గాడు అందరికీ ఫాదరే.
శ్రీ ఆంజనేయ స్వామి.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్య. ఫాస్ట్గా తోసేసింది ఈ పిల్ల.
శ్రీ కాలభైరవ స్వామి.
వాళ్ళు చూడాలి కదా, తోసేసింది ఈ పిల్ల.
శ్రీ ఆది శంకరాచార్యులు.
ఈ లాంగ్ అయిపోయింది.
ఆహా, లాంగ్ కాదు.
లేకపోతే స్లోగా పెడతా.
అవును మే, దేవుడు స్లోగా నిన్ను చూడ మా ఆయన చెప్పాడు.
ఏ గాడ్ ఫాదర్ అంటే మీ డాడీ ఫోన్ చేసినాడు ఏమో అనుకుని చూసి, అందుకే నేను అంటాను, నీకు అర్థం కాలే.
నేను అదే చూసుకుంటా అంట.
Just off on off on
అదే కదా నేను ఆశ్చర్యపోయినాను.
Loan.
మనం.